హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే ఇది ఈరోజు పొద్దున్న వ్లాగ్ అనమాట. పూర్తిగా చూసేసేయండి వీడియోని. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నిన్నటి నుంచి నాకు ఎందుకో నత్తిపోతుంది. ఇంకా నైట్ అయితే గిన్నెలన్నీ తోమేసి పెట్టేశాను. మార్నింగ్ లేచిన తర్వాత మొత్తం టబ్లో ఉన్న గిన్నెలన్నీ తీసేసి వాషింగ్ మిషన్ మీద పెడతాను నేను బాక్సెస్, ఫ్యాన్ వేసేసి. కొంచెం తడి ఏదన్నా ఉన్నా సరే పోతుందని. లేవగానే బియ్యం కడిగి నానబెట్టేశాను. ఇంకొక 10 మినిట్స్ అయిన తర్వాత రైస్ అయితే పెడతాను, రోజు చెప్పేదే. అలాగే నైట్ స్వీట్ పూరి చేశాం కదా, అది కూడా ఉంది. మా దీవెన్ బాబు స్నాక్స్కి అదే పెట్టుకుంటాడు ఈరోజు. నిన్న మొన్న చేసిన టమాటో ఎండుమిరపకాయల చట్నీ, ఈరోజు చేసిన కొబ్బరి పల్లీల చట్నీ, కొంచెం దోసపిండి ఉంది బాక్స్లో, పిల్లలకి అది సరిపోతుంది. పొద్దు పొద్దున్నే కదా ఎక్కువ తినాలనిపించేది పాపం వాళ్ళకి, అందుకే 1-2 దోశలే తింటారు. నెక్స్ట్ ఇంకా మాకైతే టిఫిన్కి ఏం లేదనేసి నిన్న మొన్న మిగిలిపోయిన పుల్లటి పెరుగుంటే దాంట్లో మజ్జిగ చేసేసి కొంచెం మైదా పిండి మిక్స్ చేసి పునుగులు అయితే వేసుకున్నాము. లాస్ట్కి అంటే ఆ వీడియో అయితే షూట్ చేయలేదు, అంటే యాడ్ చేయలేదు అనమాట. షూట్ చేశాను కానీ యాడ్ చేయలేదు. ఈవినింగ్ కానీ రేపు కానీ పెడతాను. చూడండి ఇక్కడైతే చూపిస్తున్నాను. కొంచెం పెరుగుంది, దాంట్లో వాటర్ వేసేసి కొంచెం సాల్ట్ వేసి దాంట్లోనే మైదా పిండి వేసి కలిపి పక్కన పెట్టాను. ఎందుకంటే ఇప్పుడు కలిపి పెడితే కనీసం పిల్లలు రెడీ చేసి వెళ్ళి వాళ్ళు మళ్ళీ స్కూల్ పంపించేసి మేము ఫ్రెష్ అయ్యేసరికి ఒక 1 అవర్ టైం ఉంటుంది కాబట్టి పిండి మంచిగా నానుతుంది. ఫస్ట్ అయితే కొంచెం కొంచెంగా వేసాను, కొంచెమే ఉంది కదా మజ్జిగ, దానికి సరిపడా వేసుకోవాలి, మరి గట్టిగా వేసుకోవద్దు. ఫస్ట్ కొంచెం వేసి కలిపిన తర్వాత ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. ఇదైతే సరిపోలేదు, మళ్ళీ వేసాను రెండోసారి కూడా. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ ఆల్రెడీ మజ్జిగలో వేసేసి ఉంచానండి నేను. మీకు ఒకవేళ వెంటనే చేసుకోవాలనుకుంటే కొంచెం సోడా ఉప్పు వేసుకోండి. నేనైతే సోడా ఉప్పు ఏం వేయలేదు, టైం ఉంది కదా, చాలా ఉంటుంది, 1 అవర్ 1.5 అవర్ వరకు ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఇంకొంచెం యాడ్ చేసుకొని బాగా స్పూన్తో మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి కొంచెం లూజ్గానే ఉంటుంది. పునుగులు బోండాలు కూడా కొంచెం షేప్ అవుట్ అయినాయి ఇవాళ, అవునా చెప్పండి?
ఎప్పుడన్నా వచ్చినాయా షేపు?
ఎప్పుడు రాలేదు షేప్. చూడండి ఎంత మంచిగా చేసి పెట్టినా కూడా ఇట్లనే అంటారు. ఇంకా మా పిల్లలకైతే లంచ్ బాక్స్ కోసం క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అసలు చెప్పకుండా మిగిలినవని చెప్తాము. రైస్ వండేసాను కదా, ప్రెజర్ అంతా తీసేసి, ప్రెజర్ పోయేదాకుంటే టైం లేట్ అవుతూ ఉంటుంది స్కూల్కి కాబట్టి కొంచెం లాస్ట్లో తీసాను అనమాట.
ఆ ప్రెజర్ తీరకపోతే మన ప్రెజర్ పెరుగుతుంది.
మా పిల్లలకి దాంట్లో ఆల్రెడీ క్లీన్ చేసి వేసాను కానీ ఒక చిన్న మెరుగల్లాగా ఉంటాయి చూసారా, అవి వచ్చాయన్నమాట. అంటే వేరేవి గింజలు అవి వచ్చాయి.
బ్లాంక్.
ప్రెజర్ తీసేసుకొని ప్లేట్లో కొంచెం రైస్ తీసుకొని ఇద్దరికి సరిపడా. ఇంతకేం చేస్తానో చెప్పలే కదా, తమ్నైల్ చూసే ఉంటారు మీరు ఆల్రెడీ. ఎగ్ రైసా ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటారా, దీన్ని ఏమంటారో తెలీదు. సాసెస్ వేయలేదు, ఎగ్స్ కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసి చేశాను.
దానికోసమే రైస్ చల్లారిస్తే ఏమవుతుందంటే కొంచెం పొడి పొడిగా వస్తుంది అనమాట. అన్నం మనం కడాయిలో వేసినప్పుడు బాగా మిక్స్ చేసేటప్పుడు బాగుంటుంది. వేడివేడి అన్నం వేస్తే అట్లనే ఉండలు ఉండలుగా అయిపోతుంది, చూడ్డానికి కూడా బాగోదు, తినడానికి కూడా అంత బాగోదు. ఈరోజైతే కొంచెం మాకు వేరే పని ఉందనేసి నేను ఇంకా పొద్దున్నే మాకు కూడా వంట చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకు ఈరోజు కొంచెం కంగారులో ఎక్కువ పోసేసాను బియ్యం. నాకు అనిపించింది ఉడికిన తర్వాత రోజు సగానికి వస్తుంది, ఈరోజు నిండు వచ్చేసిందని. ఇక నైట్ చద్దనమే అయిపోద్ది, పెరుగులోకి తినాలి తప్పదు ఇంకా. నెక్స్ట్ ఈ కడాయి ఎందుకు వాడుతున్నా అంటే ఇదే పెద్దగా ఉంటుంది కాబట్టి మిక్స్ చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అనేసి ఈ కడాయి పెట్టానండి. కాకపోతే దీంట్లోనే మంచిగా వస్తాయి కర్రీస్ కానీ ఫ్రైలు కానీ. చూపిస్తేనేమో నాన్ స్టిక్ పోయింది కదా అంటారు, మళ్ళీ తీసుకున్నా మళ్ళీ పోతుంది. అందుకే ఈసారి డిసైడ్ అయ్యాను వేరే తీసుకోవాలి, కుక్వేర్ కొంచెం మార్చాలనేసి. ఈసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకోవాలి. అసలు మా వారు నన్ను ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కి అసలు తీసుకెళ్ళనే తీసుకెళ్ళరు. మేము ఏమన్నా కింద నుంచి కింద తీసుకోవడం రావడమే, అక్కడికి పోవాలంటే మళ్ళీ వెయిట్ చేయాలని. మెయిన్గా ఓపిక తక్కువ ఉంటుంది అనమాట. షాపింగ్ అంటే ఆడవాళ్ళకేం ఇంట్రెస్ట్, మగవాళ్ళకేం ఓపిక ఉండదు. ఎందుకు దేవుడు అట్లా పెట్టారు భార్యాభర్తలను, ఒకళ్ళనేం ఇంట్రెస్ట్ ఒకళ్ళనేం ఇంట్రెస్ట్ ఉండదు కదా. ఎందుకంటే డబ్బులు అయిపోతాయి అని కదా మీకు భయం. వెంట వెంటనే అయిపోయింది, ఏదో ఒక పని పెట్టుకుంటారు ఇంటి దగ్గర, నువ్వు ఈ టైం కల్లా అయిపోవాలి, మళ్ళీ వచ్చేయాలి, మళ్ళీ అడిపోవాలని. మనం ఆ టైం కాలేదనుకో మళ్ళీ అరుస్తారు తిడతారు అనేసి ఎందుకు వచ్చిన కావాలని కింద నుంచే తీసుకొని వస్తాం అనమాట. నీ వల్లనే పని అంతా చెడిపోయింది, ఆగిపోయింది, నష్టం వచ్చింది, మళ్ళీ ఏమేమో వేస్తారు ఇంక మీద. అందుకే సైలెంట్గా వచ్చేసాము. రెసిపీ అయితే చూసేసేయండి మీరు. ఫస్ట్ 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఒక 3 ఎగ్స్ అయితే వేసాను అనమాట. వెంటనే అలాగే ఉంచకూడదు, మిక్స్ చేసుకోవాలి వెంటనే.
అదొక ట్రిక్ అనమాట భార్య భర్తలకి. షాపింగ్ వెళ్ళినప్పుడు చాలా పెద్ద పని ఉంది, తొందరగా వచ్చేయాలని చెప్తే ఎక్కువ షాపింగ్ చేయరు.
మా వారైతే అలాగే చెప్తారు, మీ ఇంట్లో కూడా అలాగే చెప్తారా? ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలమ్మా, తొందరగా వచ్చాలి, నేను బయటకు వెళ్ళాలి మళ్ళీ అంటారు. ఆ పని ఏందో చెప్పారు, అసలు ఉంటుందో లేదో తెలియదు. కాసేపు బండి వేసుకుని అటు ఇటు పోయేస్తారు. ఏమైందంటే ఏం చెప్తారు మీరు అప్పుడు? నాకు అబద్ధం చెప్తారా? అయిపోయిందని చెప్పరా?
నువ్వు అడగవు, నువ్వు మర్చిపోతావు.
నేను నా పని ఇంటికి వచ్చినట్టు ఇంక పనిలో పడిపోయి మర్చిపోతాను. మొత్తానికైతే ఎగ్స్ అయితే ఇలా కొంచెం మరీ పెద్ద పీసెస్ కాదు, మరీ చిన్న పీసెస్ కాదు, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మీడియం సైజుగా ఉంటే సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసాను, పెప్పర్ పొడి కూడా వేసుకోవచ్చు, కానీ మా పిల్లలకి ఎక్కువ పడదు అది. మళ్ళీ అందులో తినకపోతే లంచ్ బాక్స్ కదా, ఇంట్లో ఉంటే ఏదో ఒకటి వేసి పెడతాను, కానీ స్కూల్కి వెళ్తారు కాబట్టి అలాంటి అయితే ట్రై చేయను అనమాట. మిరియాల పొడి ఎక్కువగా తినరు మా వాళ్ళు, మా వారికి పడదు, మా పిల్లలకి కూడా పడదు, ఇష్టం ఉండదు, పడదు కూడా. వాళ్ళ పడదంటే కడుపులో మంట కానీ ఒకలాగా అయిపోతుంది. కారం తక్కువ వేద్దాం, కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేద్దాం అనేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను. ఒక క్యారెట్ కూడా చిన్నగా కట్ చేశాను. మీకు కావాలనుకుంటే దీంట్లోనే బీన్స్ కూడా వేసుకోవచ్చు, క్యాబేజీ కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. అవన్నీ వేస్తే మళ్ళీ వెజ్ పలావ్ లాగా అయిపోతుంది, వెజ్ ఫ్రైడ్ రైస్ లాగా అవుతుంది అనేసి వేయలేదు. జస్ట్ క్యారెట్ ఒకటి వేసాను దీవెన్కి ఇష్టమని. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ వేసి ఇది కూడా నూనెలో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు తీసుకొని పెట్టుకున్న రైస్ ఉంది కదా, అది కూడా ప్లేట్ ఫ్యాన్ కింద పెట్టేసి వచ్చా అనమాట. అది తీసుకొచ్చుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, ఆల్రెడీ ఎగ్లో వేసాము, రైస్లో చూసి వేసుకోండి. ఆ తర్వాత కొంచెం కారము, ఉప్పు వేసేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా కొంచెం నిమ్మరసం పిండుకొని కొత్తిమీర వేసేసి హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఉంచేసి మిక్స్ చేసుకోవాలి. పిల్లలకి ఎక్కువసేపు అసలు వండిన రైసే ఫ్రై చేయకూడదు నాకు తెలిసి, కాకపోతే టేస్ట్ కావాలంటే అప్పుడప్పుడు తప్పదు కాబట్టి చేసుకోవాలి. ఏదైనా సరే ఇలాగే చేసుకోవచ్చు. చికెన్ అయినా, చికెన్ ఫ్రైడ్ రైస్ అయినా, ఎగ్ ఫ్రైడ్ రైస్ అయినా, వెజ్ ఫ్రైడ్ రైస్ అయినా సేమ్ అన్నీ ఇలాగే. కాకపోతే సాసెస్ బయట వేస్తారు, మనకి కావాలంటే ఇంట్లో చేసుకుంటే ఏంటంటే కావాలంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే మనం స్కిప్ చేసుకోవచ్చు. పిల్లలకి కదా అనేసి నేను వేయలేదనమాట. వీడియో పర్పస్ ఏదైనా చేస్తే కనుక సపరేట్గా వీడియో చేస్తే కానీ వెజ్ నాన్ వెజ్ ఛానల్లో సాసెస్ వేస్తాను. ఎందుకంటే బయట చాలామందికి ఇష్టం ఉంటుంది, టేస్ట్ కూడా కొంచెం ఎట్లనే దానికి దీనికి డిఫరెంట్ ఉంటుంది. ఇంకా పిల్లలకి అంతేం తెలియదు కాబట్టి సాసెస్ వేసామా లేదా అని తెలియదు, ఎగ్ ఉందా రైస్ ఉందా అని చూస్తున్నారు. మా దీవెన్ బాబు వచ్చి జోకేస్తున్నాడు నాతోటి, ఎగ్ రైస్ ఎందుకు చేస్తున్నావు అని అంటే, ఎగ్ పెట్టి రైస్ చేయొచ్చు, రైస్ పెట్టొచ్చు అయిపోయింది ఎగ్ రైస్ అని అంటున్నాడు. సరే నీకు అలాగే పెడితే ఇది పెట్టనులే అంటే వద్దులే వద్దులే అని అనుకుంటూ వెళ్ళిపోతున్నాడు అనమాట. ఈరోజు నిన్న నైట్ వాళ్ళ అక్క వార్నింగ్ ఇచ్చింది బాగా, తమ్ముడు నీ వల్ల నేను ప్రేయర్ మధ్యలో వెళ్ళాల్సి వస్తుంది, నువ్వు ముందు నాకంటే ముందు లేచి నువ్వు రెడీ అయితేనే అవ్వు, లేకపోతే నిన్ను వదిలేసి వెళ్ళిపోతా నేను అని పాపం బెదిరిస్తే వాడు తొందర లేచి ఫాస్ట్ ఫాస్ట్గా బ్రష్ చేసిండు. ఈరోజు అక్కడ ఇక్కడ కూర్చోకుండా తొందరగా బ్రష్ చేసి స్నానం చేసేసి రెడీ అయి కూర్చున్నాడు అనమాట. వాడి ఊరికే వచ్చి కిచెన్లోకి వచ్చి చూడడం, నాకు స్వీట్ పూరి పెడుతున్నావా లేదా, స్నాక్స్కి స్వీట్ పూరి పెడుతున్నావా లేదా, అక్కకు బిస్కెట్ పెట్టినావు, నాకు స్వీట్ పూరి పెట్టు, నాకు బిస్కెట్లు పెట్టకని ఒకటే గోల. మళ్ళీ ఇంకోటి మీకు చూపిస్తాను వీడియో లాస్ట్లో. ఫస్ట్ కిందికి వెళ్ళిపోయాడు, తర్వాత మళ్ళీ పైకి వచ్చి అమ్మ బిస్కెట్ కొనుక్కోనా అని అడుగుతున్నాడు. నీకు అన్ని చేసి పెడితే ఇంట్లో నువ్వు మళ్ళీ బిస్కెట్ కొనుక్కుంటావు అని గట్టిగా అరిచా అనమాట. వాడు నా వాయిస్కి మొత్తుకుంటే కిందికి ఉరికాడు. చూడండి లాస్ట్లో. అటు వాడికి జ్వరం వచ్చినా సరే ఏదున్నా సరే బిస్కెట్ ఇస్తా చాక్లెట్ కొనిస్తా అంటే స్కూల్కి వెళ్తాడు మా దీవెన్ బాబు. బిస్కెట్ చాక్లెట్ కోసం వెళ్ళను అన్నాడు అనుకోండి, నీకు బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కో నువ్వు వెళ్ళు అని అంటే వెళ్ళిపోతాడనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు నెలకి ఎన్ని డబ్బులు అవుతాయి సరుకులకి అంటే, మాకంటే నార్మల్గా ఇంతకుముందు ఒకలాగా అవేవి, ఇప్పుడు వీడియోస్ అవి షూట్ చేస్తున్నాం కాబట్టి ఒకలాగా అవుతాయి. బిల్లు అందులో వేపిస్తూ ఉంటే మా వారికి ఒక్కొక్కటి ఇట్లా వస్తూ ఉంటుంది కదా డీమార్ట్లో, దాన్ని ఏమంటారు బిల్లు వచ్చేది దాన్ని మిషన్లో నుంచి ఇంత ఎంత పొడుగు వస్తుంటే అంత టెన్షన్ అంటే భయం అవుతూ ఉంటుంది కదా మీకు.
మిషన్
నాకు కూడా
ఎవరికైనా అవుతుంది, నాకు ఒక్కనికైనా అయింది. అంటే మీకేం లేదా? అంటే ఖర్చు పెట్టుకుందాం చూస్తారా?
ఇంట్లోకి మళ్ళీ అయిపోయినాయి అనుకోండి, కొన్నే తీసుకున్నాం అనుకోండి, మొన్ననేగా సరుకులు తెచ్చింది అప్పుడే అయిపోయినాయా, ఏదో ఇంట్లో ఆడవాళ్ళు పెళ్ళాలు ఒక్కళ్ళే తిన్నట్టు అప్పుడే అయిపోయినాయా అని అంటారు. నేను 2-3 తీసుకుందాం అనుకుంటా, మా ఆయన 1-2 చాలులే అడబెట్టు అడబెట్టని. సినిమాలో అవే బయట అవే, అసలు ఒక్కళ్ళే తింటారు. లేడీస్ కోసమేనా తీసుకునేది, వాళ్ళే కూర్చొని తింటారు ఇంట్లో. మళ్ళీ అయిపోతేనేమో తీసుకుంటప్పుడు కొన్ని తీసుకొని ఎక్కువ రోజులు రావాలి, డబ్బులు తక్కువ అవ్వాలి, సరుకులు ఎక్కువ రావాలి, కష్టం తక్కువ ఉండాలి, డబ్బులు ఎక్కువ రావాలి.
అవును.
అట్లా ఎట్లా వస్తుంది, అట్లా రాదు. అందుకే కొన్ని తీసుకుంటే నేను నెలలో 2 సార్లు మా వారిని డీమార్ట్కి తీసుకెళ్తాను అనమాట కదా. అప్పుడైతే ఏమనిపించదు, 2 సార్లు డబ్బులు అయిపోతే 5,000 5,000 10,000 అయిపోతాయి. ఏంటి ఏదో చెప్తున్నారు,
ఏం చెప్పినా?
మర్చిపోయారు. అదనమాట. మాకైతే 10,000 అవుతాయండి. అంటే వీడియోస్ చేసిన 10,000 అయితే మీకు నార్మల్గానే 1 మంత్కి 10,000 అట్లా ఓన్లీ ఇంట్లో కిరాణం సరుకులకే, పిల్లలకి స్నాక్స్ అవి స్నాక్సే మాకు 2,500 3,000 దాకా అవుతాయి. బిస్కెట్స్ అవి. దోశ పెట్టినా నీకు బిస్కెట్స్ పెట్టినా అంటే మా దీవెన వచ్చి చూడండి నాతో వద్దు అని అలుగుతున్నాడు, నాకు స్వీట్ పూరియే కావాలనేసి మూత తీసుకొని గిన్నె తెచ్చుకొని వాడే పెట్టుకుంటున్నాడు. ఇంకా అది బాక్స్లో పెట్టేసుకొని స్నాక్స్ బాక్స్ అయితే హాల్లో పెట్టేశాను. రైస్ కూడా కాసేపు ఫ్యాన్ కింద పెట్టాను, బాగా వేడిగా ఉంది కదా, లోపల మూత తీస్తే మళ్ళీ తర్వాత వాటర్ వచ్చేస్తాయి పిల్లలు తినేటప్పుడు. ఇంకా దోశలు అయితే వేసేసి ఇచ్చాను, చట్నీ కూడా చేసేసాను. దీవెనాకైతే బిస్కెట్స్ పెడుతున్నాను అనమాట. బిస్కెట్స్కి జాము, సాసు, ఇంకేమైనా తినే స్నాక్స్ అవి ఉంటాయి, కిండర్ జాయ్లు, మ్యాగీ తీసుకుంటాము.
మ్యాగీ.
అంటే రెగ్యులర్గా తినరు కానీ కిండర్ జాయ్లు అవి కానీ చాక్లెట్స్, బిస్కెట్స్ ఎప్పుడన్నా స్కూల్కి స్నాక్స్ టైంలో తీసుకెళ్ళడానికి తక్కువ చేసుకోవచ్చు. ఇంట్లో ఏం లేనప్పుడు ఆకలేస్తుంది అన్నప్పుడు చేయడానికి మాత్రం ఉండాలి. అంటే రెగ్యులర్ రోజు తినకూడదు, అలాగని అసలు తినకుండా ఉండకూడదు, అప్పుడప్పుడు తినాలన్నమాట. మొత్తానికైతే స్నాక్స్ డబ్బాలు రెడీ అయిపోయినాయి, లంచ్ బాక్సెస్ కూడా రెడీ అయిపోయినాయి. ఇద్దరికి ఒకేలాంటి బాక్సెస్, స్టీల్ బాక్సెసే వాడుతున్నాను. లాస్ట్ ఇయర్ తీసుకున్న ఈ డబ్బాలు పడేసి ఇంకా సామాన్లు అయితే చాలా ఉన్నాయి. ఆ లాస్ట్ ఇయర్ లంచ్ బాక్సెస్ ఉన్నాయి, లాస్ట్ ఇయర్ లంచ్ బాక్స్ అన్నీ తీసి ఫైనల్గా స్టీల్ బాక్సెస్కి వచ్చామన్నమాట. దీవెనమ్మ కూడా స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వచ్చింది, టిఫిన్ తింటుంది. టేబుల్ ఇక్కడ వేద్దాం అనుకున్నాం కానీ ప్లేస్ లేదు, పిల్లలు యూనిఫామ్ వేసుకొని టిఫిన్ తినాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. వాడు దోశ తినకుండా సగం తినేసి నేను పనిలో ఉన్నాను, నేను పట్టించుకోవట్లేదని స్వీట్ పూరి తీసుకోవడానికి వెళ్ళాడు అనమాట. స్వీట్ పూరి స్వీట్ పూరి అంటుంది ఏంటి అని చాలామంది అనుకుంటున్నారు. ఆ రెసిపీ చూడాలనుకుంటే మీరు MDT veg food ఛానల్లో ఉంటుంది, 2 o'clock వస్తుంది, చూడండి video, MDT veg food channel. ఇక్కడ చూడండి తింటుండు దీవెను. పూరి చేసేసి మనం పాకంలాగా చేసి దాంట్లో వేసుకోవాలి, చాలా బాగుంటాయి. రెడీ అయిపోయాడు. ఇది వాయిస్తో ఉంచానా, వాయిస్ లేకుండా ఉంచానా? దోశ ఎవరు తింటారంటే నువ్వే తినంటున్నా నన్ను. ఆ దోశ తినకుండా సగం తినిపోయినావు నువ్వు, అది తెచ్చుకున్నావు, మళ్ళీ అది ఎవరు తింటారా అంటే నువ్వు తిన్న తర్వాత అంటున్నాను. ముక్కలు ముక్కలు చేసిన ఇడ్లీలు, సగం సగం వదిలిపెట్టిన దోశలు మళ్ళీ మేము తినాలి.
Good morning Deven.
Good morning.
Voice రావట్లేదు నీకు? పొద్దు పొద్దు
Good morning.
చెవులు పోతాయి.
హోంవర్క్ చేసినావా? చూపించమంటావా బ్యాగు? ఏం చేసినావు? చూపినావా దీవెన్ బాబు బ్యాగు? నిన్న హాలిడే, మొన్న బుక్స్ మర్చిపోయి వచ్చిండు. కావాలని మర్చిపోయాను హాలిడే రోజు హోంవర్క్ చేపిస్తారని.
వీళ్ళు ఒకవేళ నవ్వుతాడు.
వాడు ఊరికనే నవ్వుతాడు దేనికైనా.
ఆహా, నేను నిజం చెప్తే వాడు నవ్వడు. అదే అంతే, నిజం చెప్తే వాడు నవ్వడు. అబద్ధం చెప్తేనే.
ఓకే, ఫస్ట్ తిన్న నీకు జడేయాలి.
నేను కావాలని చేయట్లేదు, నాకే ఇంతకుముందు.
ఐషు మర్చిపోయా, తీసుకున్నారా కరెక్షన్ చేయడానికి? మరి ఎట్లా నిన్నటివి? నిన్న స్కూల్ లేదు ఎట్లాగో, అంతేనా? ఓకే దీవెన్, బాయ్. ఆ దోశ కూడా తినాలి నీది నువ్వు పూరి తిన్నాక.
ఓకే అండి, ఇదైతే దీవెన్ బాబుకి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఉంచేసాను, డైరెక్ట్ వాయిస్. ఇంకా దీవెన నిన్న నూనె పెట్టేసి బాగా గట్టిగా అల్లేసి జడ వేసాను అనమాట. చూడండి మొత్తం తిప్పేసి మెలికలు మెలికలు తిరిగిపోయింది పాములాగా. దాన్ని తీయడానికి చివరి దాకా అల్లాను. ఎందుకమ్మా ఇలా వేసామంటే చిన్నప్పుడు మా అమ్మ ఇలాగే వేసేది మాకు, జడ చివర్లు అంటే రెడ్గా అయిపోతే వదిలేస్తే అనేది. ఇప్పుడు మొత్తం మొత్తానికే జుట్టు వదిలేస్తున్నారు. ఇంతకుముందు కొంచెం జడ వేసుకొని హాలిడేస్ ఉన్నప్పుడు ఒక జడ వేసుకొని అట్లా సగానికి రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటే జుట్టు అంతా రెడ్గా అయిపోద్ది, పగిలిపోయిద్ది, ఊడిపోయిద్ది, అది ఇదని భయపెట్టేవాళ్ళు అనమాట. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా హాలిడే ఉన్నప్పుడు స్కూల్కు ఒక జడేయమ్మ ఒక జడేయమ్మ అంటే ఒక జడ వేసుకునే రోజులు చాలా ఉన్నాయిలే, రెండు జడలు వేసుకోని అంటారు. ఈ డైలాగ్ ఎప్పుడన్నా విన్నారా మీ అమ్మ వాళ్ళతోటి? మా అమ్మ అయితే ఎప్పుడు అనేది ఒక జడే రాదు హాలిడేస్ అప్పుడు కూడా రెండు జడలు ఎందుకు, ఒక జడే అంటే ఒక జడ వేసుకునే రోజులు చాలా ఉన్నాయిలే అని. అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక జడ తప్ప ఏం వేసుకోలేకపోతున్నాము, వేసుకున్నా కూడా బాగోదనుకోండి. అట్లా ఒకవేళ ఎవరైనా వింటే కనుక ఈ డైలాగ్ అమ్మ వాళ్ళని జడేయి ఒక జడే రాదు రెండు ఎందుకు అని అంటే అట్లా అనేవాళ్ళు అనమాట. నన్నైనా మా చెల్లినైనా మా అమ్మ అలాగే అనేది. ఇప్పటికి కూడా దీవెన వాళ్ళకి అలాగే ఏమంటారు. కానీ పిల్లలు ఇప్పుడు మాట మనం అంటే విన్నాం కాబట్టి అప్పుడు, ఇప్పుడు దీవెన కొంచెం జడ అటు వచ్చినా ఇటు వచ్చినా ఎటు కొంచెం తేడా అయినా సరే తీసి మళ్ళీ వేయాలి, మళ్ళీ అస్సలు కాంప్రమైజ్ అవ్వదనమాట. తను చేసిన పని ఏదైనా పని పర్ఫెక్ట్గా చేస్తుంది, తనకి ఏదైనా మనం చేయాలన్నా అట్లే చేస్తాను అనమాట. చిక్కు తీసానుగా మళ్ళీ జుట్టు అంతా ఒకసారి మళ్ళీ పడింది చూడండి, రెండు పాయలు తీసరికి అట్లా ఉంటుంది సిల్కీ హెయిర్ తోటి. చాలామంది రెండు జడలు నాకు రిబ్బన్స్ వేయడం రావట్లేదు చూపించండి అని అడిగారు. మామూలుగా జడలు అయితే రెండు జడలు అల్లుకున్నట్టే అంటే రెగ్యులర్గా వేసుకున్నట్టే వేసుకోవాలి, రిబ్బన్ కట్టడం ఒక్కటే కొంచెం అది. దీవెనకు నేను కొంచెం హెయిర్ ఎక్కువగా ఉన్నప్పుడే నేను సగానికి అల్లేసి రిబ్బన్ కడతాను, ఎందుకంటే హెయిర్ కట్ చేయించుంటుంది అనమాట. We cut చేయించాము అప్పుడు షూటింగ్ పర్పస్, అది అప్పుడప్పుడు చేపిస్తాము. లాంగ్ హెయిర్ ఉంటుంది కానీ సైడ్ కట్ అయ్యి ఉంటుంది, ఎందుకంటే అది ఊడిపోతే రిబ్బన్ చిన్న చిన్నగా ఊడుకుంటూ అంటే ఒకటి ఊడింది అనుకో పాయ ఇంకోటి కూడా ఊడుతూ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఉన్నప్పుడే రిబ్బన్ అయితే కట్టేస్తాను. మనం సగానికి అల్లిన తర్వాత రిబ్బన్ని ఇట్లా ఈక్వల్గా ఉండేలాగా చూసుకొని కింద సైడ్ పెట్టేసి అటు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ పాయకి రిబ్బన్ పట్టుకోవాలి. మనం చేతితోటి మధ్యలో వదిలేయాలి. ఇంకా ఆ పాయలతో పాటే అల్లుకుంటూ వెళ్ళాలన్నమాట. మా దీవెన ఏదో చెప్పి షేక్ అండి అమ్మ నేను మొత్తం తిన్నా రెడీ అయిపోయినా అని షేక్ అండి. సరే ఇంకా షూ వేసుకోలేక వేసుకోపో అంటే ఇంకా అక్కడ కూర్చొని షూ వేసుకుంటున్నాడు. రిబ్బన్ అయితే అలా కట్టుకోవాలండి. కింద వైపు నుంచి పెట్టి మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలని పెట్టేసి ఇంకా సేమ్ అల్లుకుంటూ రావడమే. గట్టిగా అల్లాలి, లేదంటే మధ్యలోనే ఊడిపోతుంది. అందుకే నేను కొంచెం ఎక్కువ ఉన్నప్పుడే తీసుకుంటాను. అట్లా ఇంకోటి ఏంటంటే పిల్లలకి జడ వేసేటప్పుడు కూడా పాతకాలంలో మంచిగా రావాలని ఏమో తెలియదు కానీ పాపిడి సరిగ్గా తీస్తేనే మనకి జీవితం మంచిగా ఉంటుంది, వంక టింకర్ లేకుండా అని అప్పుడు ఒక చెప్పేవాళ్ళు అనమాట. మా అమ్మ స్ట్రైట్ పాపిడి తీసేది. కొంతమందికి బ్యాక్ సైడ్ వెనక్కి ఇట్లా జిగ్జాగ్ లాగా వస్తుంది, కొంతమందికి స్ట్రైట్ వస్తుంది అనమాట. దీవెనకు స్ట్రైటే వస్తుంది. ఇంకా లాస్ట్లో రిబ్బన్ కట్టిన తర్వాత ముడి వేసుకోవాలి. ఇట్లా ఒక రిబ్బన్లో నుంచి ఒకటి తీసి గట్టిగా లాగితే టైట్గా అయిపోతుంది. మనకి ఇంకా ఎన్ని ముళ్ళు కావాలంటే అన్ని ముళ్ళు జడ చుట్టూ టైట్గా ఉండాలంటే వేసుకొని ఇట్లా ఒక్కొక్క వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ ఒక ఫింగర్ పెట్టి ముడి సగంలోనే ఆపేసి దాంట్లోకే మిగిలినవన్నీ రిబ్బన్స్ ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా కుచ్చిల్లాగా వేసుకోవాలన్నమాట. అది తాడు చెప్తే రాదు, మనం ప్రాక్టీస్ చేసినా వస్తుంది. పాత రిబ్బన్స్ కానీ ఏదైనా తాడు కానీ దారం కానీ అలాంటి వాటితో చేస్తూ వస్తుంది. మనకి రెండు వైపుల రిబ్బన్స్కి అక్కడ కనిపిస్తుంది, ఇట్లా అడ్డంగా కనిపిస్తుంది. ఆ రెండింటిని లాగితే రిబ్బన్స్ కుచ్చిళ్ళు అనేవి టైట్ అవుతాయి అన్నమాట. ఆ తర్వాత ఫ్లవర్ లాగా రావాలంటే ఇట్లా ఫోల్డ్ అయిపోయినవి జడ మొత్తం అయిపోయిన తర్వాత ఓపెన్ చేస్తే మంచి రౌండ్గా వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి దగ్గరికి అనేసి చూసుకోవడమే. ఇక్కడితోనైతే వీడియో ఇంకా ఆపేసాను, ఒక జడే చూపించేశాను. చెప్తే రాదు కుచ్చిళ్ళు వేయడము, మనకి చేస్తూ ఉంటేనే వస్తుంది అనమాట. వీడు దూకొని వచ్చా అన్నాడు, మొత్తం అటు ఇటు తిరిగి పడుకొని మళ్ళీ ఒక్కోసేపు పక్క ఇంకా రెడీ అవ్వట్లేదు అనేసి పడుకొని వచ్చాడు. మళ్ళీ జుట్టంతా జరిగిపోయింది అనేసి వెళ్ళేటప్పుడు మళ్ళీ దూవుతున్నాను. కొంచెం చెవుల మీద కటింగ్ చేయించాము మొన్న, మొత్తం చెవులు మునిగిపోయాయి అనమాట, హెయిర్ బాగా పెరిగి. కొంచెం కట్ చేయించిన తర్వాత కొంచెం నీట్గా ఉంది. ఇప్పుడు పైన ఏం కట్ చేయలేదు, కొంచెం సైడ్కి ఇలాగా అంటే గోకుతున్నాడు అనమాట. హెయిర్ వచ్చేసి చెవులో దురద పెట్టేసి ఇట్లా గోకుతుంటే కట్ చేయించాము. ఇక్కడ బటన్ పెట్టుకుంటావా అంటే ఏమొద్దు టైట్గా ఉంటుంది అనేసి అంటుండు. మొత్తానికైతే వెళ్ళిపోయాడు. ఇంకా దీవెనకి పెద్ద సాక్స్ తీసుకొచ్చాము, అదేమో ప్యాంట్ కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి సాక్స్ మొత్తం వేసుకొని పాపం మళ్ళీ కిందికి ఫోల్డ్ చేస్తుంది, ఇంత పెద్దగా ఉందని. వచ్చాడు కదా, వెళ్ళాడు కదా, ఇక్కడే నేను చెప్పింది బిస్కెట్స్ కొనుక్కుంటా నాకు తెలియదు నాకు వద్దు అని అంటే దీవెన నవ్వుతుంది నేను అరుస్తుంటే, నీకు అన్నీ చేసి పెడుతుంటే మళ్ళీ బయట కూడా కొనుక్కుంటావా అని డైరీ సైన్ పెట్టావని అడుగుతుంది.